బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్ర సంస్థలతో సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలపై పదకొండు మందిని అసోం పోలీసులు అరెస్టు చేశారు. ఉగ్ర సంస్థలతో నేరుగా సంబంధాలున్నాయన్న సమాచారంతో గత రాత్రి అసోంలోని బార్పేట, చిరాంగ్, దరాంగ్ జిల్లాలతో పాటు త్రిపురలో పోలీసులు ఏకకాలంలో దాడులు చేసి ముఠాను అదుపులోకి తీసుకున్నారు. అరెస్టైన వారు కొత్తగా ఏర్పడిన ఇండియన్ ముజాహిదీన్ కే ఉగ్రసంస్థ సభ్యులని పోలీసులు గుర్తించారు. వీరందరూ బంగ్లాదేశ్ నుంచి ఆదేశాలు అందుకొని ఈశాన్య రాష్ట్రాల్లో దాడులు చేయడానికి కుట్ర పన్నినట్లు తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల్లో ఉగ్రవాద భావజాలాన్ని వ్యాప్తి చేసేందుకు ప్రణాళికలు రచించినట్లు పేర్కొన్నారు.